Yeah, I learned to mind my business and I'll put a chokehold on my woes. Just let it burn. Everything I need right here, and I don't know what I don't know. So let it burn. Folks raging over strangers, think a rage is gonna change Just it. Let it burn. Give status to the haters, take years off with your ages. So let it burn. Kick back and have a round or two. I learn quick by the time you stick around for you. A lot of times, the ones who wanna chat out the blue, we kinda looking like the ones who have it out for you. Define who your circle is. You have to learn. There's learn to experience, and cash to earn. Mm -hmm. I it all my drama a trash to earn. If the whole world falls, let it crash and burn. Yeah crash and burn May see the or may not. Make a lie with a space rock. Just let it yeah. burn. Learn to have a laugh, J Fox. And don't give a damn, K Dot. So yeah. Where I'm from, every time you're on the road, gotta think about you so pretty God. God. Yeah. Cops and you wanna get through, but you don't have any loot, right now. That. That's why I live every day without fear. Every jam, verse, say this is our year. No matter who you is or who you isn't, but you better get with it, cause we do things different around here. Y'all got a couple more O's on my tax return. Let's catch a flight to Dubai, got a back to burn. What anybody else thinks is my last concern. And if the whole world falls, then a crash and burn Who flipped off a toxic wall? So everyone who got free, no matter what the cost. For everyone who says shove it with no remorse. Everyone who says bless, no stress. Everyone who's trying to get the best, no less. Everyone who cried their tears, but still went to the party, even though they're looking like a whole mess. So we can fly and we get loose. We just gotta live life till we get through. And we got the music on to get you moving on until we get tired and we get snooze. Then we wake up, get the car, and hit the curves. And cruise on till the outside's of blur. My whole life is a do not disturb. And if the whole world falls, let it crash and burn. సార్ ఏంటి ఇక్కడ రోడ్డు మీద ఇది చేస్తున్నారు అసలు ఏంటి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ నా పేరు రాము స్కేటింగ్ కోచ్ సార్ నేను అలాగే మా పిల్లలందరూ కూడా ఇందులో స్టేట్ వైడ్ స్టేట్ నేషనల్స్ కూడా ఆడినోళ్ళు అంటే సరైన ట్రాక్ పెద్ద ట్రాక్ టూ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అందుకని మాకు ఉన్న రోడ్ని ఇక్కడ దీన్ని వరంపూర్ నుంచి ఆవా రోడ్డుకి వెళ్ళే ఈ రోడ్డుని మేము ఉదయాన్నే కలి వరకు రోజు ప్రాక్టీస్ చేసుకుంటున్నాం మీరు ఏమన్నా అవకాశం కల్పించి వీళ్ళకి ఇంకా ఈ రాజమహేంద్రకి ఇంకా పెద్ద పేరు తీసుకొచ్చి నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కి అలాగే ఏషియన్స్ కూడా తీసుకెళ్లే అవకాశాన్ని కల్పించాలని అలాగే పిల్లలందరూ కూడా చాలా మంది ఇంట్రెస్ట్ గా ఉన్నారు వీళ్ళందరూ కూడా వచ్చే సమ్మర్ కూడా పిల్లలందరిని ఇంకా మరికొంతమంది మెరుగులో తీసుకొచ్చి వీళ్ళందరికీ టోర్నమెంట్ గట్లకి తీసుకెళ్లి మెడల్స్ వచ్చి నేను ఉంటాను ఓకే తల్లిదండ్రుల నుంచి స్పందన ఎలా ఉంది తల్లిదండ్రులందరూ కూడా చాలా వస్తున్నారు ఉదయాన్నే తీసుకొచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారు వాళ్ళందరికీ కూడా ఒక ట్రాక్ లేక రోడ్డు మీద ప్రాక్టీస్ చేయడం వల్ల ట్రాక్ కోసం స్కేటింగ్ రింక్ అనేది ఉంటే బాగు ఆలోచిస్తున్నాము ఓకే ఇప్పటి వరకు మీ ట్రైనింగ్ లో నేషనల్ ఇంటర్నేషనల్ ఎంత మంది సాధించారు సార్ నా దగ్గర నుంచి ఒక ఫిఫ్టీ మెంబెర్స్ ఒక థర్టీ మెంబెర్స్ స్టేట్ వైడికి వెళ్ళారు ఒక ఫిఫ్టీ మెంబర్స్ అందులోని ఒక త్రీ మెంబర్స్ ఆల్స్ ఆడారు త్రీ మెంబర్స్ లో ఎమ్మెఐ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ లో తను నేషనల్ బ్రాంజ్ మల్ తెచ్చింది అదే విధంగా తెను ఇరవై రెండు నా స్టేట్ వైడ్ స్టేట్ స్టేట్ ఆడింది తన ఉత్సవ శ్రీ వచ్చో స్టేట్ లెవెల్ పార్టిసిపేట్ చేసాడు అలాగే అని రాజా రీసెంట్ గా స్కూల్ గేమ్స్ లో నేషనల్స్ లో బ్రాంజ్ మెండల్ వచ్చింది తినక అదే విధంగా మాకు ఇంకా మరిన్ని అవకాశం కల్పించాలని కోరుతున్నాను ఓకే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తే కనుక రాజమండ్రి పేరు నిలబెట్టదు ఉందా నాకు హండ్రెడ్ పర్సెంట్ మటుకి మంచి అవకాశం కల్పిస్తే మట్టికి నేను ఇంకా పిల్లల్ని ఎంతో మందిని తీసుకెళ్లి ఇంకా ముందు ముందు మంచి మంచి టోర్నమెంట్ తీసుకెళ్లి మెడల్ తీసుకొచ్చే బాధ్యత కింద తీసుకుంటాను అలాగే మాకు ఒక ట్రాక్ ట్రాక్ కావాలని కావాలని అందరికి నమస్కారం నా పేరు భవ్యశ్రీ మా కోచ్ పేరు కె రాము గారు నిన్న డిసెంబర్ టూ థౌసండ్ ట్వంటీ టూ లో బెంగళూరులో నేషనల్స్ ఆడాను అందులో నాకు బ్రాంజ్ వచ్చింది ఇదంతా మా రాము సార్ వల్లే ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను నేను అందరికీ నమస్కారం నా పేరు వీర శ్రీవాత్సవ్ నా కోచ్ పేరు కె రాము సార్ నేను అక్టోబర్ లో స్టేట్ టూ థౌజండ్ ట్వంటీ టూ లో ఆను దాంట్లో బ్రాంచ్ మెడల్ వచ్చింది నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను